హలో.
మాట్లాడు.
Good afternoon madam.
Good afternoon అండి. హరి సార్ ఉన్నారండి. చెప్పండి, మీ సమస్య ఏంటి?
వర్డ్స్ ఫర్ ఫ్రమ్ కౌన్సిలింగ్లో సారు వేరే వాళ్ళ ప్రమేయం లేకుండా ఒకరు మాత్రమే ఆస్వాదించగలిగే జీవితం చాలా ఉంటుంది. ఆ కిటుకు తెలుసుకుంటే చాలు, మనిషి హాయిగా జీవించవచ్చు అన్నాడు. ఇది ఏ సందర్భంలో అన్నాడు? ఇది ఒంటరిగా ఎలా ఉండగలగాలి వేరే వాళ్ళు లేకుండా, దీని గురించి వివరించగలుగుతారా?
రైట్.
Okay sir.
Mute చెప్పండి.
మ్యూట్ చేయండి ఒకసారి, సార్ మాట్లాడతారు.
రైట్. సో వేరే వాళ్ళ ప్రమేయం లేకుండా మన జీవితాన్ని ఆస్వాదించగలుగుతుంటే మిగతా జీవితం అంతా ఈజీ అవుతుందని ఒక కాంటెక్స్ట్లో ఒక ఫీమేల్ డాక్టర్కి నేను చెప్పినటువంటి మాట. ఆమె తను అంటే చాలా మంచి ఆమె, చాలా చక్కగా క్లెవర్ అండ్ బాగా చదువుకుంది. ఏదో కారణం చేత ఒకరి చేత మోసగించబడింది. మోసగించబడిన తర్వాత తను వాళ్ళు మాటి మాటికి ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. దాంతో మరింత ఇబ్బంది పడుతుంది. అలా లేకుండా వారికి దూరంగా బ్రతుకుదామంటే ఒంటరిగా ఉండలేకపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేయకపోయినా ఈమె ఒంటరితనంలో వాళ్ళలో నెగిటివ్ చూసి కూడా అటాక్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంది. అయితే ఆ అమ్మాయికి చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఏమవుతుందంటే తను ఎవరో ఒకరు నాకు ఉండాల్సిందే, అతను కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అనేసరికి ఏమవుతుందంటే ప్రతి ఒక్కరు మోసం చేసే అవకాశం ఉంది. సహజంగా కౌన్సిలింగ్ వచ్చినప్పుడు మనం చెప్పే మాటలు, ఒక డోర్ క్లోజ్ అయితే ఇంకో డోర్ ఓపెన్ అవుద్ది కదా, నార్మల్గా మన పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్స్ కానీ, స్పిరిచువల్ లీడర్స్ కానీ, లైఫ్ కోచ్లు అని చెప్పేపడేవాళ్ళు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఆ అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయిని ట్రై చేసుకో, ఈ అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయిని ట్రై, అంటే ట్రై చేసుకుంటూనే ఉండాలా? ఎప్పుడు ఎవరో ఒకరు మన ఈ అబ్బాయి కాకపోతే ఇంకొకరు ఉంటే అతను కూడా అంతే చేసే అవకాశాలు. చాలామంది ఏంటంటే ఇతను మాత్రమే చెడ్డవాడు, వేరే వాళ్ళు మంచివాళ్ళు, వేరే మంచి అబ్బాయి దొరుకుతాడు, మంచి అమ్మాయి దొరుకుతుందని చూస్తూ ఉంటారు. లేదా మంచి కంపెనీ దొరుకుతుంది, ఈ కంపెనీ మాత్రం మోసం చేస్తాను చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు నువ్వుగా బ్రతకాలి, బ్రతకటం నువ్వు నేర్చుకోవాలి. వేరే వాళ్ళ ప్రమేయం లేకుండా నువ్వు చాలా విషయాలు నువ్వు ఆస్వాదించవచ్చు. అవి ఏంటి అనంటే, నువ్వు ఎవ్రీడే వాకింగ్ చేయవచ్చు. వాకింగ్ చేస్తూ ఆ ప్రకృతిని చూడవచ్చు, సూర్యోదయం చూడవచ్చు, ఆ చెట్లు, ఆ పక్షులు, ఆ జంతువులు, ఆ సరీసృపాలు వెళ్తూ ఉంటాయి మన ముందు, ఆ కొలను, ఇవన్నీ చూసి ఆస్వాదించవచ్చు. ఫిజికల్ యాక్టివిటీ చేయటం, ఎక్సర్సైజ్ చేయటం వల్ల నీకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. దానికి వేరే వాళ్ళ ప్రమేయం అవసరం లేదు, వేరే వాళ్ళ హెల్ప్ అవసరం లేదు. నీ హెల్తీగా ఉన్నప్పుడు హెల్తే బ్యూటీ. అలాగే వచ్చేసి నువ్వు మ్యూజిక్ వినవచ్చు. నీకు నచ్చిన మ్యూజిక్ని వేరే వ్యక్తి అవసరం లేదు. ఒకవేళ వేరే వ్యక్తి ఉంటే వాళ్ళతో కూడా షేర్ చేసుకుని, చూడు నాకు మ్యూజిక్ ఇష్టము, నీకు కూడా బాగుంటుంది చూడు అని వినిపిస్తూ ఉంటాం. వాళ్ళు కూడా చిరాకుగా వింటారు. ఎందుకంటే మనం ఒక టైంలో మనకి ఒక మ్యూజిక్ బాగుంది కాబట్టి వాళ్ళకి అదే టైంలో బాగుండాలని లేదు.
నేను కూడా వినిపిస్తూ ఉంటాను వేరే వాళ్ళకి నాకు నచ్చిన మ్యూజిక్. వాళ్ళు కూడా అబ్బా! వినిపిస్తున్నాడురా అని వింటూ ఉంటారు. స్టిల్ నేను ఆస్వాదిస్తూ ఉంటాను. మ్యూజిక్ వినవచ్చు. అలాగే నాకు నచ్చిన వంటలు వండుకోవచ్చు. లేదంటే నాకు నచ్చినట్లుగా బయటికెళ్ళి ఆర్డర్ చేసుకొని తినొచ్చు. అలాగే ఒక్కడిని టూర్ వెళ్ళొచ్చు. వేరే వాళ్ళతో మాట్లాడవచ్చు. అంటే వాళ్ళ నుంచి రిటర్న్ ఎక్స్‌పెక్ట్ చేయకుండా ట్రావెల్ చేయొచ్చు. ఒంటరిగా లాంగ్ డ్రైవ్ వెళ్ళొచ్చు. టూ వీలరో, ఫోర్ వీలరో ఏదో వేసుకొని వెళ్ళొచ్చు. లేదంటే ఒక క్యాబ్ మాట్లాడుకొని సరదాగా తిరగొచ్చు. లేకపోతే ఒక బస్ పాస్ కొనుక్కొని బస్సులో ఎక్కి ఆ రోజు మొత్తం బస్సులో తిరగొచ్చు. అలా అనేక రకాలైనటువంటివి ఉంటే మనం సెర్చ్ చేస్తే చాలా దొరుకుతాయి.
ఏదో ఒక యాక్టివిటీ
అలాగే సోషల్ మీడియాలో చూడొచ్చు, వీడియోలు చూడొచ్చు. అలాగే పాటలు పాడుకోవచ్చు, డ్రాయింగ్ నేర్చుకోవచ్చు. మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఇలా అనేక అంశాలను నేను ఒంటరిగా ఆస్వాదించగలుగుతూ ఉన్నట్లయితే 50% నా లైఫ్‌కి ఇంకా ఒకరి సహాయం అవసరం లేదు. అంటే 50% సమస్యలు నాకు తొలగిపోయినాయి. అంటే ఇప్పుడు 100 ప్రాబ్లమ్‌లో 50 ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 50 తొలగిపోయినాయి. తొలగిపోయినప్పుడు నేను ఇంకా స్ట్రెంగ్తెన్ అవుతాను. హెల్తీగా అవుతాను. ఫిజికల్లీ, సైకలాజికల్లీ హెల్తీ అవుతాను. ఎప్పుడైతే నేను హెల్తీ అయ్యానో నా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతది. నా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగినప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళు నాకు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళు నన్ను నాతో అవసరం ఉంది కాబట్టి నాతో ఆచితూచి అడుగులేస్తూ ఉంటారు. నన్ను చులకన చేయకుండా గౌరవంతో చూస్తారు. అట్లా చూస్తున్నప్పుడు ఆటోమేటిక్‌గా నాకేమవుతది, మరింత నాకు శక్తి పెరుగుతది. పెరిగినప్పుడు నా పొటెన్షియాలిటీ, నా పనులు నేను ఎఫెక్టివ్‌గా చేయగలుగుతాను. అప్పుడు నాకు రిలేషన్‌షిప్స్ కూడా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అండ్ అవి లాంగ్ రన్ ఉంటాయి. పాజిటివ్ పీపుల్ నా చుట్టూ చేరుతూ ఉంటారు. నేను కూడా వాళ్ళతో పాజిటివ్‌గా ఉంటాను. వాళ్ళు కూడా నాతో పాజిటివ్‌గా ఉండే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు నాతో ఉండాలి, ఉండాలి, ఉండాలి అన్నప్పుడు వాళ్ళు ఉండరేమో అనే డౌటొస్తది. డౌటొచ్చి యాంగ్జైటీ పెరిగిపోయి మన బిహేవియర్‌లో చేంజ్ వచ్చేసి వాళ్ళని బగ్ చేస్తూ ఉంటాము. రాంగ్ టైమ్‌లో వాళ్ళని పింగ్ చేస్తూ ఉంటాము. అలా చేయలేదు, ఇలా చేయలేదు. వాళ్ళ మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాము. వాళ్ళ మీదకి ఏమన్నా వస్తువులు విసిరిగొడుతూ ఉంటాము. మాటలు కఠినంగా మాట్లాడుతూ ఉంటాం. ఇలా చేసేసరికి అవతల వాళ్ళకి చిరాకొచ్చేసేసి వాళ్ళు మనం బ్లాక్ చేసుకోవటం ఏదో ఒకటి చేసే అవకాశాలుంటాయి. కాబట్టి నేనేం చెప్తానంటే, సమాజంలో ఏదైనా మారాలి అంటే మీ చుట్టూ ఉన్నది ఫస్ట్ మీరు మారాలి. మీరు మారకుండా సమాజంలో ఏమీ మారదు. ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు కన్‌స్ట్రక్టివ్‌గా తయారు చేసుకోండి. మీ పొటెన్షియాలిటీ పెంచుకోండి. మీ సామర్థ్యాన్ని పెంచుకోమంటారు. మీరు ఎంత మంచి వాళ్ళు అనవసరం. సమాజానికి మంచితనం ఒకటి సరిపోదు. సామర్థ్యం కూడా అవసరం. మంచితనం ఎలాగో అవసరమే. మంచితనం మీకోసం మీరుండండి. ఎవరో నన్ను ఇష్టపడాలని మంచిగా ఉండొద్దు.
మీకోసం మీరు మంచిగా ఉండండి.
హ్మ్.
దాంతో పాటు సామర్థ్యం కూడా అవసరం. సామర్థ్యం లేనటువంటి మంచితనం ఎందుకు పనికిరాదు. సమాజానికి పనికిరాదు.
హ్మ్.
ఉదాహరణకు ఒక బస్ మీరు ఎక్కారు. బాగా డ్రైవింగ్ వచ్చిన డ్రైవర్ ఉన్నాడు. ఇంకొక అతను డ్రైవింగ్ రాని మంచివాడు ఉన్నాడు.
హ్మ్.
ఎవరిని చూజ్ చేసుకుంటారు? డ్రైవింగ్ వచ్చిన అతన్ని.
హ్మ్. అవును.
నువ్వు మంచివాడా? చెడ్డవాడా? సెకండరీ. కాబట్టి మీ సామర్థ్యాన్ని పెంచుకోవాలంటే ఫస్ట్ మీరు ఆత్మన్యూనతకు పోకుండా ఉండాలి. నెగెటివ్ లూప్‌లోకి వెళ్ళకుండా ఉండాలి అంటే ఒంటరిగా మీరు బ్రతకటము, మీ మీ లైఫ్‌ని మీరు ఆస్వాదించటము, వాటిని స్టడీ చేసి మీరు డెవలప్ చేసుకున్నట్లయితే చుట్టూ ఉన్న సమాజం కూడా మీతోని పాజిటివ్‌గా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్‌గా మీ జీవితం పాజిటివ్‌గా మారే అవకాశాలుంది. ఆ సందర్భంలో చెప్పింది ఆ అమ్మాయికి చెప్పింది. అప్పటి నుంచి ఆ అమ్మాయి ఫిజికల్ ఎక్సర్‌సైజ్ చేయటము, చక్కగా తన జీవితాన్ని తను ఆస్వాదించటము, తన హాబీస్ డెవలప్ చేసుకుని ఇవన్నీ చేసేసరికి తను స్ట్రెంథెన్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే తనను నిర్లక్ష్యం చేస్తున్నారో అతను ఆమె పట్ల ఆకర్షితుడై మరింత ఆమె పట్ల శ్రద్ధ తీసుకోవటము, రెస్పెక్ట్ ఇవ్వటం చేశాడు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అతను బంక్ చేస్తున్నంత సేపు ఏమవుతుందంటే అతను విసుక్కుని అతన్ని ఆమెను అసహించుకునే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. Okay sir.
ఆ కాంటెక్స్ట్. రైట్. కట్ చేసేయండి.
డిస్కనెక్ట్.